హలో అండి, హాయ్, వెరీ గుడ్ morning అండి. ఈరోజు నా morning రొటీన్ అనేది చూద్దామండి. morning morning నేను లేవగానే మెంతి నీళ్ళు అనేది నానబెట్టిన నీళ్ళను తాగుతానండి. అవి హెల్త్కి చాలా మంచిది. సో ఫస్ట్ నేను ఆ నీళ్లు తాగిన తర్వాతే నేను ఏదైనా పనిలోకి వెళ్తానండి. ఇవాళ అయితే నేను మెంతి నీళ్ళు తాగడం గురించి ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, అది మీరందరూ చూడండి. దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూసి నాకు ఎట్లుందో చెప్పండి. మీకు కూడా అలవాటు చేసుకోండి, చాలా మంచిది బాడీకి. నేను ఇక్కడ దాని గురించే చెప్తున్నానండి, ఎంత బెనిఫిట్స్ ఉంటుంది ఏంటి అనేది. మెయిన్లీ షుగర్ పేషెంట్స్కి అయితే ఇది చాలా బెనిఫిట్ అండి. ప్రతిరోజు తప్పకుండా నైట్ మెంతి నీళ్ళు అనేది నానబెట్టుకొని పొద్దున్నే తాగండి. ఈ షుగర్ కంట్రోల్ అనేది చాలా కంట్రోల్గా ఉంటుంది. నాకు ప్రెగ్నెన్సీలో షుగర్ అనేది అటాక్ అయిందండి, కానీ తర్వాత తర్వాత పోయింది. కానీ నేను ఎందుకైనా ఫ్యూచర్ పర్పస్ కోసం అని చెప్పి నేను రోజు నైట్ పూట మెంతి నీళ్ళు అనేది నానబెట్టుకొని తాగడం అలవాటు చేసుకున్నానండి. నాకు ఇప్పుడైతే బాగానే ఉంది. సో నేను ఇట్లా డైలీ రొటీన్ ఇది ఒకటైతే చేస్తానండి. నేను ఇప్పుడు మెంతి నీళ్ళు తాగుతున్నాను. ఫస్ట్ చేదుగా ఉంటుంది, తర్వాత ఏముండదండి, అంతా కామన్ అయిపోయిద్ది. మీకు కూడా అసలు అది తాగకపోతే ఏదో ఒక ఫీలింగ్ లాగా ఉంటుంది తప్పితే అది తాగుతుంటే ఏముండదండి. ఫస్ట్ మాత్రం కొంచెం చేదుగా ఉంటుంది కొన్ని రోజులు, తర్వాత ఉండదు. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే అండి, నైట్ మిగిలిన అన్నం ఉంది, నేను దాన్ని పులిహార చేద్దామని చెప్పని చెప్తున్నాను. ఎందుకంటే నైట్ మాకు ఫ్రెండ్స్ వచ్చారండి, వాళ్ళకి బిర్యానీ తెప్పించాము. సో అన్నం అనేది మిగిలిపోయి ఉన్నది. నేను ఎప్పుడూ ఫుడ్ని వేస్ట్ చేయనండి, ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ మనకి ఒక మెతుకు నోట్లో పోవడానికి ఉండదు. అందుకని నేను ఫుడ్ ఎప్పుడు వేస్ట్ చేయనండి, ఏదో పరంగా చూస్తాను. ఒకవేళ ఎవరు తినకపోతే కనుక నైట్ కుక్కలకే పెట్టేస్తాను. కానీ మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటామండి, నాకు దిగడానికి నిన్న రాత్రి ఫుల్ టైర్డ్ అయిపోయాను. అందుకని చెప్పానని నేను ఇంక ఇవాళ morning morning పులిహార చేద్దామని చెప్పని డిసైడ్ అయిపోయాను. మా హస్బెండ్ అడిగితే తింటా అన్నారండి. పులిహార ఉండి దోశలు వేద్దాం అనుకున్నాను నేను. పులిహారకు కావాల్సింది ఏంటంటే కొంతమంది ఉల్లిపాయ కూడా వేసుకుంటారండి. నేను morning మిగిలిన అన్నంలోకి అట్లా ఉల్లిపాయ వేస్తానండి. మామూలుగా వేడి వేడి అన్నంలో పులిహార చేసేటప్పుడు అయితే మాత్రం ఉల్లిపాయ వేయను. సో ఇప్పుడు నేను మిగిలిన అన్నంతో పులిహార చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయ కూడా కట్ చేసుకుంటున్నానండి. అదొక టేస్ట్ బాగుంటుందండి, ఉల్లిపాయ వేసుకున్న టేస్ట్. ఉల్లిపాయ వేసుకున్న టేస్ట్కి ఉల్లిపాయ వేసుకున్న టేస్ట్కి ఒకసారి మీరు ట్రై చేయండి, ఎట్లుంటుందో. మీకు నచ్చితే కనుక వేసుకొని చూడండి. నేనైతే ఉల్లిపాయ వేసి పచ్చిమిర్చి వేసి మామూలుగా తాలింపు వేసి పులిహోర చేద్దామని డిసైడ్ అయ్యాను ఇవాళ morning. మా బాబు ఇంకా నిద్రపోతున్నాడండి. వాడు లేచేలోపు నేను ఈ పనులన్నీ చేసేసుకోవాలి. వాడు లేచాడంటే దాదాపు భుజం మీదే ఉంటాడండి ఒక అరగంట దాకా, నన్ను ఏ పని చేసుకొనియడు, భుజం మీదే ఉంటాడండి అసలు లేచిన తర్వాత. అసలు మా బాబు అయితే మాత్రం నిజంగా నాకు ఇది ఒక తలకాయ నొప్పి అయిపోయింది. కానీ తప్పదు, ఈ చైల్డ్హుడ్ని అనేది ఎంజాయ్ చేయాలి. వాడు కొంచెం స్కూల్కి వెళ్ళిన దాకా నాకు కొంచెం ఈ పనులు అనేవి ఉంటాయి. తర్వాత తర్వాత పాపం వాళ్ళు కూడా పెరిగి పెద్ద అయిపోతారు, మనల్ని ఒక్కసారిగా వదిలేస్తారండి. అప్పుడు మనం మళ్ళీ వాళ్ళని ఎంజాయ్ చేయలేము. ఇప్పుడైతే నేను తరిగి పెట్టుకుంటున్నానండి పులిహారకి. పులిహార చేద్దామని చెప్పని డిసైడ్ అయ్యాను కదా, పులిహారకి తరుగుతున్నాను కావాల్సినవి అన్నీ.
హాయ్ అండి, ఇక్కడ చూసారు కదా, నేనైతే ఒక గిన్నె పెట్టేసేసుకొని తాలింపుకి కావాల్సిన గింజలన్నీ వేసేసుకొని వేపుకుంటున్నానండి. తాలింపు వేగిన తర్వాత మళ్ళీ మనం ఇంకా రొటీన్గా ఉల్లిపాయ తరుక్కున్నాము, పచ్చిమిర్చి తరుక్కున్నాం కదా, అవి వేసేసుకొని పులిహోర మామూలుగా ఎట్లయితే చేసుకుంటామో అట్లా చేసేసుకోవడమేనండి. కాకపోతే తాలింపులో మనం ఉల్లిపాయ అనేది కూడా వేసుకుంటాం. మీలో ఎంతమంది ఇట్లా ఉల్లిపాయ వేసుకుంటారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను యూట్యూబ్ అనేది కొత్తగా స్టార్ట్ చేశానండి. కొంచెం నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అనేవి చూపిస్తూ ఉంటానండి నేను. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. అంటే నా వ్యూస్ అనేవి అసలు రావట్లేదండి. సబ్స్క్రైబ్స్ అయితే ఉన్నారండి 400 మెంబర్స్, కానీ నాకు వ్యూస్ అనేవి రావట్లేదు. నేను ఇప్పుడే వీడియోస్ పెట్టడం కూడా స్టార్ట్ చేస్తున్నానండి. కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. మీకు నచ్చితేనే వీడియోస్ చూడండి దయచేసి ప్లీజ్ అండి. నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇట్లా అడిగితేనే కొంచెం ఏదైనా అమ్మాయినా అడగంది పెట్టదంటారు కదండి, అడిగితేనే సబ్స్క్రైబ్ చేసుకుంటారండి. అందుకనే అడుగుతున్నానండి, అంతేగాని నువ్వు అడిగావని నేను సబ్స్క్రైబ్ చేసుకోవాలా అని చెప్పని కాదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
ఇక నేను ఏం చేస్తున్నానంటే పులిహోర చేయడం అయిపోయిందండి. పాలు ఉన్నవి, పాలు తోడు పెట్టేసేయాలి. నేను మర్చిపోయాను నిన్న రాత్రి. అసలు మా ఫ్రెండ్స్ వచ్చేసేసరికి నేను ఇంకా ముచ్చట్లాడుకుంటూ ఉన్నాము. నైట్ లేట్ అయిపోయింది. బాబుతో పడుకునేసరికి నాకు లేట్ అయిపోయింది. అసలు వీటి గురించి నేను పట్టించుకోలేదండి. ఒక్కోసారి అంతే అవుతుంటుంది కదా.
చల్లారాక మనం పెరుగు తోడుపెట్టుకుందామండి.
ఇంక ఇప్పుడు నేను పాలు తోడు పెట్టేసేస్తున్నాను పెరుగు అవ్వడానికి.
ఎందుకంటే ఎక్కువ నిమ్మరసం చాలా టేస్ట్ అనేది కొంచెం చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది.
అదే చెప్తున్నాను మీకు ఇక్కడ పాలు తోడు పెడుతున్నాను అనని. పులిహోర అయిపోయింది. అది చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకోవాలని చెప్తున్నానండి మీకు అదే వీడియోలో.
తోడు పెట్టేసాను, చల్లారాలి. ఆ తర్వాత ఇందులో ఉప్పు వేసేసుకోవాలి.
అది చల్లారిపోయింది. ఇప్పుడు దాంట్లో ఉప్పు వేసుకొని నిమ్మకాయ పిండేసేసుకుందాము.
ఉప్పు తగినంత మీకు ఇష్టం వచ్చినంత వేసుకోండి, ఎందుకంటే మీకు తెలుసు కదా కారం తగినంత వేసుకోండి.
ఎప్పుడైనా కొంచెం చల్లారిన తర్వాతే నిమ్మకాయ అనేది పిండుకోవాలండి. అప్పుడు ఆ టేస్ట్ అనేది మనకి బాగుంటుంది. లేకపోతే చేదు టేస్ట్ అనేది వస్తుందండి నిమ్మకాయ వేడి మీద పిండితే.
ఇంకా కాగపెట్టాను నేను పెరుగు తోడేయడానికి కాగబెడుతున్నాను.
ఇక్కడ పెరుగు తోడు పెడుతున్నానని చెప్తున్నానండి మీకు వీడియోలో.
ఇది పెరుగు తోడేసేస్తాను ఇంకా నేను ఈలోపు. నిమ్మకాయ పిండేసేసాను ముందుగా.
ఇక్కడ మా బాబు లేచి వచ్చాడండి. ఎంత పెద్దగా గొడవ చేస్తున్నాడంటే వాడు ఏడుపులు ఇంకా తట్టుకోలేవన్నమాట. లేచి ఎత్తుకున్న దాకా <clears throat> సారీ అండి, నా వాయిస్ కొంచెం నస వచ్చేసింది. వాడిని ఎత్తుకునేదాకా వాడు అంతేనండి, ఇంకా ఆపడు, ఏడుస్తూనే ఉంటాడనమాట. ఇంకా నేను వాడిని వాళ్ళ నాన్నకి చేసి దోశ పోయడానికి అని చెప్పాను. నేను వచ్చేసి పెనం పెట్టేస్తున్నానండి. చెప్పా కదా మీకు ముందే దోశ పిండి కూడా ఉంది, ఒక దోశ ఉన్న పులిహోర చేసుకుందాం అని చెప్పానని డిసైడ్ అయ్యాము. తింటా అన్నారు. ఎట్లాగా కాంబినేషన్ బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. అట్లా కాంబినేషన్ చాలా నచ్చిద్ది నాకు. చట్నీ, దోశ, పులిహోర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ప్లేట్లో పెట్టుకొని తింటే మేమైతే ఎంజాయ్ చేస్తాము. మీకు ఆ కాంబినేషన్ నచ్చిద్దో లేదో నాకు కొంచెం చెప్పండి. ఇంకేంటండి, మీరు ఇవాళ ఏం వంట చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. morning చాలా హెక్టిక్గా ఉంటుందండి నిజంగా. అసలు పొద్దున్న లేచిన కానించి బాబుతో ఇటు ఈ పనులు, పొద్దున్నే అన్ని పనులు అయిపోవాలండి. అంటే నేను ఇప్పుడు రికార్డింగ్ చేస్తున్నా కదా, మా బాబుని తప్పించుకొని నేను మీకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఎంతో ట్రై చేస్తున్నానండి. కానీ యూట్యూబ్ చేసే వాళ్ళకి నిజంగా అండి చాలా కష్టం. నాకు చేస్తుంటే అర్థమవుతుంది కదా, ఇంట్లో ఏ డిస్టర్బెన్స్ రాకుండా కూర్చొని చేయాలి. యూట్యూబ్ ఏమి చేయడం ఈజీయే కదా, మీరు ఊరికే ఇంట్లో ఉండి సంపాదించేస్తున్నారు కదా అని చెప్పని నన్ను అనుకోవద్దు. దానికి కష్టం దానికి ఉందండి. లేడీస్ ఇంకా బయటికి వెళ్ళి జాబులు చేయలేని వాళ్ళు ఏం చేస్తారండి, ఇట్లాంటివి ఏదో ఒకటి ప్లాట్ఫామ్ ఎత్తుక్కుంటారు. వాళ్ళు కూడా సక్సెస్ అయితే ఓకే అండి, సక్సెస్ కాకపోతే ఏం చేయలేం. అది మన టైంని బట్టి ఉంటుంది. ఒక్కొక్కళ్ళు సక్సెస్ అవుతుంటారు, ఒక్కొక్కళ్ళు ఎంత పెట్టినా సక్సెస్ అవ్వరండి. అది మెయిన్లీ ప్యూర్లీ లక్ అండి. నిజంగా నేను చెప్తాను, యూట్యూబ్ అనేది మాత్రం చాలా అంటే చాలా లక్ ఉండాలి యూట్యూబ్కి మాత్రం. కొంతమందికి ఏం పెట్టకపోయినా వీడియోస్ నచ్చుతాయి, కొంతమందికి ఎంత చేసినా వీడియోస్ నచ్చవండి. అదేంటో నాకు అర్థం కాదు మరి. ఇప్పుడు జనరేషనే అట్లా ఉందో ఏమో మరి, లేకపోతే వాళ్ళ ఎఫెక్ట్స్ వల్ల ఏమన్నా అట్లుందో తెలీదు. కానీ నా ట్రై అయితే నేను చేస్తున్నానండి. కొంచెం నన్ను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం చెప్పట్లా చూడు, నీకు చెప్తాడు చూడు.
ఇక్కడ నేను మా వారికి ఇంకా ప్లేట్లో అనేది పెట్టేస్తున్నానండి. దోశ, పులిహోర, చట్నీ వేసి ఆయనకి తినడానికి ఇచ్చేస్తున్నానండి నేను. ఆయన పచ్చిమిర్చి ఎక్కువగా తినరండి, సో అది పక్కకే అనేసేసి ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట ఆయనకి అట్లా పెడదామని.
తింటావా? నాకు ఎందుకు బయటకు వెళ్తాను, బయటకు వెళ్తారా?
అందుకే తీసేస్తున్నాను చూడండి పచ్చిమిర్చి. కొంతమంది కొన్ని ఇష్టంగా తినరు కదా, వాటిని మనం ఏం చేయలేం, వాళ్ళకి వదిలేసేయడమే. ఇక్కడ చట్నీ వేసి ఇంకా ప్లేట్ అనేది అరేంజ్ చేసేసి ఆయనకి ఇస్తున్నాను తినటానికి. నేను తర్వాత పెట్టుకొని తింటానండి. బాబు వచ్చేసరికి ఇంకా భుజం మీదే ఉంటాడు. వాడికి కొంచెం ఒక పావు గంట ఆగితే కానీ వాడు తినడానికి రాడండి. ఇంతకుముందు అయితే రాగిజావ పెట్టేదాన్నండి. ఇప్పుడు కొంచెం రాగిజావ మానేసేసి ఇట్లాగే దోశ ఏదో ఒకటి ఇస్తున్నాను. ఈ సంవత్సరం బాబుని స్కూల్లో నర్సరీలో వేద్దామని అనుకుంటున్నానండి. అట్లాంటప్పుడు రాగి జావ పెడితే వాళ్ళకి కడుపు నిండా ఉండదు కదా, అందుకే ఇట్లాంటివి అలవాటు చేస్తున్నానండి. మళ్ళీ స్కూల్లో ఏం తింటారో ఏమో తెలియదు, మన చేత్తోనే మనకి వాళ్ళని ఫీడింగ్ చేస్తే కానీ కొంచెం హ్యాపీనెస్ అనేది ఉండదు. మనం ఇక్కడ ప్రశాంతంగా ఉంటాం, ఓకే తిని వెళ్ళారులే అని చెప్పని అనుకుంటాము. ఇక్కడ చూపిస్తున్నాను ఏమేం చేశానా అని చెప్పనని.
దోశ తింటా, దోశ తింటా.
ఇదైతే నా టిఫిన్ ప్లేట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తాను, తర్వాత మీతో మాట్లాడతాను. బాయ్ అండి. ఈ రోజుకి ఇదేనండి vlog. దయచేసి నాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.